మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి ప్రతిరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానాలను బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాం. బైబిల్ క్విజ్ కోసం అందరూ ప్రార్థన చేయండి, మా కొరకు కూడా ప్రార్థన చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదహారో అధ్యాయము తొమ్మిదో వచనంలో రాయబడి ఉన్నది. కార్యానుకూలమైన మంచి సమయము మీకు నాకు ప్రాప్తించి ఉన్నది. మరొకసారి చదువుతాను. కార్యానుకూలమైన మంచి సమయము నాకు ప్రాప్తించి ఉన్నది. అపోస్తులుడైన పౌలు ఆత్మపూర్ణుడై కొరింథీ సంఘానికి సెలవిస్తున్నటువంటి ఈ యొక్క మాట ఈ రోజు దేవుడు మనకి వాగ్దానపూర్వకంగా అందిస్తూ ఉండగా, ప్రాప్తించుచున్నది అనే మాటకు అర్థం వచ్చేసి గొప్ప ద్వారము నాకు తెరవబడి ఉన్నది. ఏ అను కార్యానుకూలమైన ఒక మంచి సమయము, నువ్వు నీకు ఇప్పటి వరకు ఉన్నటువంటి సమయము, ఇప్పటి వరకు గడిచినటువంటి సమయం అంతా కూడా నీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి పోరాటాలు, ఆ ఆత్మీయమైనటువంటి ఒడుగుదుడుకులు, కష్టాలు, కన్నీరు, వేదన, దుఃఖము అనుభవించావేమో. అయితే కార్యానుకూలమైనటువంటి సమయము నీకు ప్రాప్తించి ఉన్నది. ప్రాప్తించి ఉన్నది అనే మాటకు ఇక్కడ అర్థం పుట్టినోట్లో ద్వారము, ఒక గొప్ప ద్వారము నాకు తెరవబడి ఉన్నదని అపోస్తలుడైన పౌలు మరి ఆనాడు ఆత్మపూర్ణుడై మరి కొరింథీ సంఘానికి చెప్పినట్లు ఈ రోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము ఒక గొప్ప ద్వారము నీకు తెరవబడి ఉన్నది. అది ఆర్థికంగా మూయబడిన ద్వారమైన, మరి లేదా అప్పుల భారమైన, లేదా మూయబడిన గర్భమైన, మీ వివాహ జరుగక ఇంకా ద్వారాలు మూయబడి ఉన్నాయేమో, నీ ఆత్మిక ఆధ్యాత్మిక ద్వారం మూయబడిందేమో, నీ అనారోగ్యం అనే పరిస్థితులను బట్టి డాక్టర్స్ ఇక హోప్లెస్ అన్నారేమో, అయితే నీ ఆరోగ్య ద్వారము, కార్యానుకూలమైన సమయము, ఆ గొప్ప ద్వారము ఈరోజు తెరవబడుతుందని దేవుడు వాగ్దానం చేస్తున్నాడండి. నువ్వు ఏ సమస్యల్లో ఉన్నా, నీ కుటుంబము లో అనేక రకాలైనటువంటి ఒడిదుడుకులతో నీ కుటుంబంలో ద్వారాలు మూయబడి ఉన్నాయా? నీ చదువుల్లో ద్వారాలు మూయబడి ఉన్నాయా? లేదా నీ భర్త భయంకరమైనటువంటి వ్యసనాలకి బానిసలైపోయి మారు మనసు లేక నీ కుటుంబంలో వేదనతో అనుభవిస్తూ ఆ ద్వారాలన్నీ మూయబడి ఉన్నాయా? అందుకే ఈరోజు దేవుడు నీ కోసం ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నీ కొరకు గొప్ప ద్వారము తెరవబడి ఉన్నది. నీ కొరకు గొప్ప ద్వారము ఆయన ఓపెన్ చేస్తే ఇంకెవరు క్లోజ్ చేయలేరండి. ఆయన క్లోజ్ చేస్తే ఇంకెవరు ఓపెన్ చేయలేరు. అయితే ఈ రోజు దేవుడు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, గొప్ప ద్వారము నీ కొరకు తెరవబడి ఉన్నది. ఆయన ద్వారాలు ఇక తెరిచి నీకు సహాయం చేస్తానని వాగ్దానం చేస్తుండగా ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకున్న ప్రార్థన. పరిశుద్ధుడా, ఎన్నో కుటుంబాలలో తండ్రి ఆధ్యాత్మిక ద్వారాలు మూయబడి ఉన్నాయ్యా. అయా ద్వారాలు మీరు తెరుస్తానని వాగ్దానం చేసినందుకు వందనాలయ్యా. ఆరోగ్యపరమైన, కుటుంబపరమైన, వ్యక్తిగతంగా ఎన్నో ద్వారాలు మూయబడిన స్థితి నుంచి విడుదల దయచేయండి ప్రభా. అయ్యా భారతదేశాన్ని దీవించండి అయ్యా, తెలుగు రాష్ట్రాలను దీవించండి అయ్యా, ఆధ్యాత్మికమైనటువంటి మేల్కొల్పును దయచేయండి అయ్యా. రక్షణ ద్వారాలు మూయబడిన వారి హృదయాలలో, వారి కుటుంబాల్లో రక్షణ ద్వారాలను మీరు తెరవమని ప్రార్థిస్తున్నాను. చిన్న బిడ్డలను ఆశీర్వదించండి అయ్యా, ఉద్యోగస్తుల్ని, వ్యాపారస్తుల్ని దీవించండి. మూయబడిన గర్భాల ద్వారాలు మీరు తెరవండి ప్రభా. వివాహం కాని బిడ్డలను జ్ఞాపకంలో ఉంచుకోండి అయ్యా. సేవకులు సేవా పరిచర్య ద్వారాలను మీరు తెరవండి ప్రభా. నూతన ఆత్మలతో సంఘాలను నింపండి. ఆరోగ్య ద్వారాలు తెరవండి ప్రభా. చదువుకుంటున్న బిడ్డలకి వారి యొక్క ఉద్యోగ ద్వారాలు మీరు తెరవండి ప్రభా. అనేక రకాలైనటువంటి ద్వారాలు మూయబడిన పరిస్థితి నుంచి ప్రజల్ని మీరు విడిపించి వారికి నూతన ద్వారాలు, గొప్ప ద్వారాలు తెరవబోతున్నందుకు మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ, ఈ రోజు ఈ వాగ్దానాన్ని బట్టి ప్రజల్ని దీవిస్తున్నందుకు మిమ్మల్ని స్తుతిస్తూ, ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డల్ని దీవించి ఆశీర్వదించండి అయ్యా. మా కుటుంబంపై వ్యాజ్యమాడే అపవాది అంధకార దురాత్మ శక్తుల్ని బంధిస్తూ మాపై కూడా నీ ద్వారములు తెరవబోతున్నందుకు మిమ్మల్ని స్తుతిస్తూ ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.